హాయ్ అండి, welcome back to channel. ఈరోజు నేను రవ్వ లడ్డు చేస్తున్నాను. ఇంకో గ్లాస్ రవ్వ తీసుకున్నాను. గ్లాసు రవ్వ, గ్లాస్ ఏమో కొబ్బరి తురుము తీసుకున్నాను, అది బ్లాక్ తీసేసి అర గ్లాసు పంచదార తీసుకున్నాను. జీడిపప్పు కాసిని, కిస్మిస్, నల్ల ద్రాక్ష, 4 యాలకులు. కావాల్సినవన్నీ చూపిస్తున్నాను. అవి చక్కగా ఒక గ్లాస్ చేసుకుంటే ఇంట్లో నలుగురు ఉంటే తలా ఒక 2 వస్తాయి. బాండ్లీ పెట్టుకొని నెయ్యి వేసుకుంటున్నాను. 2 స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యి హీట్ అయ్యాక గ్లాసు రవ్వ చక్కగా వేపుకోవాలి. గ్లాస్ చేస్తున్నాను నేను. 2 గ్లాసులైనా మీరు మీ ఇంట్లో బట్టి మీరు 2 గ్లాసులు చేసుకోవచ్చు, ఎంతైనా చేసుకోవచ్చు. నేను గ్లాస్ చేస్తున్నాను. చక్కగా నేతిలో వేపాలి, మంచి స్మెల్ వచ్చిద్ది వేగేటప్పుడు. వేగగానే అది ఆ స్మెల్ రాగానే ఇంకా అయిపోయినట్టే. నేను బేషన్లో తీసుకుంటున్నాను. చక్కగా మంచి వాసన రాగానే తీసేసుకోవటమే. మళ్ళీ అదే బాండ్లీలో కొబ్బరి, పచ్చి కొబ్బరి అది చక్కగా పలుకుగా గ్రైండ్ చేసుకుంటే చిన్న మిక్సీ జార్లో మనకి తినేటప్పుడు తగులుతా బాగుంటుంది. అది కూడా వేపుకోవాలి లైట్గా, దాంట్లో తేమ ఉంటుంది, ఆ తేమ పోయేదాకా వేపుకుని కొంచెం వేగాక మధ్యలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే చక్కగా వేగిద్ది నేతిలో, చాలా బాగుంటుంది. చక్కగా అదిగో రవ్వ కూడా వేగింది. అట్లానే మాడకూడదు, వేక్కోకుండా ఉండకూడదు. చక్కగా కలర్, మంచి కలర్ వచ్చిద్ది, వేపుకోవాలి. అది కూడా బేషన్లో వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ 2 స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పు వేపుకోవటానికి వేసాను. జీడిపప్పు వేపుకుంటానికి వేపుకుంటున్నాను. అది కూడా చక్కగా వేపుకోవాలి లైట్గా. జీడిపప్పు కూడా, జీడిపప్పు, కిస్మిస్, నల్ల ద్రాక్ష అన్నీ దీంట్లో వేపుకుంటే, మనం వేసుకుంటే ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. మనం కొంచెమైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. చక్కగా పంచదార అర గ్లాస్ తీసుకున్నాను. అర గ్లాసు పంచదార కూడా పౌడర్ లాగా చేసుకోవద్దు, కొంచెం పలుపు తిప్పుకోవాలి, కొంచెం బరక బరకగా తిప్పుకోవాలి, అప్పుడు బాగుంటుంది. పౌడర్ లాగా చేసుకోకూడదు. చక్కగా అన్నీ కలుపుకుని పాలు, నేను గ్లాసు రవ్వకి అర గ్లాసు పాలు తీసుకున్నాను. యాలకుల పొడి చక్కగా రోట్లో నేను కచ్చా బచ్చాగా దంచుకున్నాను. అట్లా దంచుకుంటే బాగుంటుంది. జీడిపప్పు, కిస్మిస్లు అవి కూడా వేస్తున్నాను.
అట్లా మొత్తం అన్నీ కలుపుకుని చక్కగా అర గ్లాసు పాలు పట్టినాయి నాకు. కరెక్ట్గా గ్లాసు రవ్వకి అర గ్లాసు పాలు సరిపోయినాయి. చక్కగా అట్లా కలుపుకుని ఒక 10 నిమిషాలు అక్కడ పక్కన పెట్టుకుంటే రవ్వ నానిపోతుంది చక్కగా పాలల్లో. మనం రవ్వల లడ్డూలు చుట్టుకోవటానికి ఈజీగా ఉంటుంది అసలు. చక్కగా టేస్ట్ కూడా చాలా బాగుండదు. నానిపోయింది 10 నిమిషాల తర్వాత. చూసారా, రవ్వ పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు లడ్డూ చుట్టుకుంటే మనకి చక్కగా వచ్చేసిద్ది. తినేటప్పుడు జ్యూసీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. సింపుల్గా అప్పటికప్పుడు ఇంట్లో ఒక రోజులో తినేస్తానికి బాగుంటుంది చక్కగా చుట్టుకుంటే. ఎక్కువ రోజులు నిలవ పెట్టుకొని తినాల్సింది ఏమి ఉండదు. ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు. చక్కగా నలుగురుంటే ఒక గ్లాస్ అయితే సరిపోద్ది. అయిపోయినాయి. నాకు 10 లడ్డూలు పైనే అయినట్టుండయి, నేను లెక్క వేయలేదు. చక్కగా చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉండయో, అసలు టేస్ట్ కూడా అదిరిపోయింది. నేను కొంచెం నోట్లో పెట్టుకున్నాను, చాలా బాగున్నాయి. మీరు కూడా పండగ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి. బాయ్.